చాలా మంది దానం చేస్తే మంచి జరుగుతుందని వారికి నచ్చినట్లు చేస్తూ ఉంటారు. కానీ దానం చేయడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఎవరికైనా సహాయం చేయాలన్నా, ఏమైనా దానం చేయాలన్నా ఈ ఐదు రోజులు అస్సలు పనికిరాదు. గురువారం నాడు ఎవరికీ ఏమీ ఇవ్వకూడదని జ్యోతిష్య శాస్త్రం చెప్తోంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురువారం ఎవరికీ దానం చేయకూడదట. అలా చేయడం వలన లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఆగ్రహం చెందుతారు. గురువారం నాడు ఎవరికీ డబ్బులు ఇవ్వడం కానీ ఏమైనా దానం చేయడం కానీ మంచిది కాదు. ఇలా చేయడం వలన ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అనేక రకాల సమస్యలు కలుగుతాయి. చాలామంది చీకటి పడిన తర్వాత కూడా ఎవరైనా ఏమైనా సహాయం అడిగితే చేస్తూ ఉంటారు. కాని నిజానికి చీకటి పడిన తర్వాత కొన్నిటిని అసలు ఇవ్వకూడదు. సూర్యాస్తమయం తర్వాత పెరుగు, పాలు, పసుపు, తులసి మొక్కని ఎవరికీ ఇవ్వకూడదు. ఇలా చేయడం వలన దుష్ప్రభావాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా కలగవచ్చు. లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. చనిపోయిన తర్వాత ఎవరికి కూడా ఏమీ ఇవ్వకూడదు. పదమూడు రోజుల పాటు ఎవరికీ సహాయం చేయకూడదు. డబ్బులు ఇవ్వడం వంటి తప్పులు చేయకూడదు. ఇలా చేయడం వలన పితృ దోషం కలుగుతుంది. కుటుంబంలో ఇబ్బందులు వస్తాయి. కాబట్టి పదమూడవ రోజు వరకు ఏమీ సహాయం చేయొద్దు. దీపావళి నాడు మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. అందుకని ఇంటిని ఎంతో అందంగా అలంకరించుకుంటాము. ఇంటి నిండా దీపాలని పెడుతూ ఉంటాము. అయితే దీపావళి నాడు ఎవరికైనా ఏమైనా దానం చేసినా, డబ్బులు ఇచ్చినా లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. అప్పుల బాధల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ధను త్రయోదశి నాడు సూర్యాస్తమయం అయిన తర్వాత ఉప్పును ఎవరికి దానం చేయకూడదు. అలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతాము. కాబట్టి ధను త్రయోదశి నాడు ఎవరికీ ఉప్పు ఇవ్వకండి. మామూలు రోజుల్లో కూడా చీకటి పడ్డాక ఉప్పుని ఎవరికీ ఇవ్వకూడదు. ఇలా వీటిని మీరు అనుసరించినట్లయితే ఏ ఇబ్బంది ఉండదు.